idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Bharat ఒక్కటే కాదు, భారత్ బాటలోనే చాలా దేశాల వరకు కూడా అమెరికాపై తమ నిర్ణయాన్ని ప్రకటించేసింది. తాజాగా భారత్తో పాటు పలు దేశాలపైన టారిఫ్ విధించినటువంటి యుఎస్ ఏదైతే ఉందో, ఇటీవల భారత్పై అమెరికా పెంచిన 50% టారిఫ్ వల్ల అధిక భారం పెరిగిపోవటం వల్ల ఛార్జెస్ విషయంలో భారత్ నుంచి పోస్టల్ సర్వీసెస్ను పూర్తిగా రద్దు చేసింది. అలాగే భారత్తో పాటు ఇతర దేశాలు కూడా Germany, Austria, Italy, Belgium, France, Poland, ఇటు జపాన్, న్యూజిలాండ్, అలాగే చాలా యూరోపియన్ కంట్రీసెస్ తమ పోస్టల్ సర్వీసెస్ని బ్యాన్ చేస్తున్నట్టు, డిస్మిస్ చేస్తున్నట్టుగా కూడా డైరెక్ట్గానే ప్రకటించాయి. దానికి కారణం కేవలం ట్రంప్ ఆయా దేశాల మీద విధించిన టారిఫ్లో వచ్చినటువంటి మార్పుల వల్లే, అధిక భారం పెరిగిపోవటం వల్ల, ఛార్జెస్ పెరిగిపోవటం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయా దేశాలు ప్రకటించాయి. మొత్తానికి భారత్ బాటలోనే అన్ని దేశాలు కూడా అమెరికాపై పరోక్ష యుద్ధానికి దిగాయి. మీరు టారిఫ్లు పెంచుకుంటూ పోతే దానికి సమాధానం కూడా మా దగ్గర ఉందంటూ ఇప్పుడు అన్ని దేశాలు కూడా ముందుకు వస్తున్న పరిస్థితి. ఆ కోవలోనే తమ పోస్టల్ సర్వీస్ అన్నిటినీ కూడా రద్దు చేశాయి.